Here we are with another episode of Men No Pause. మీరు వింటున్నారు 98.3 Mirchi and this is Mirchi Saran and I have an exciting guest, Indian national motorcycle racing champion. INMRC bro, INMRC champion 6 times, 7 times.
Circuit racing 6 times, ఒక drag championship.
Okay, drag నాకు తెలిసిన ట్యాగ్ చేస్తాను.
Track title.
యా, నాకు డ్రాగ్ అంటే తెలుసు. ఏంటి బ్రో drag అంటే బేసిక్గా?
Drag సర్క్యూట్ మొత్తం లీన్ ఒక track racing track.
Okay
Drag racing అంటే స్ట్రైట్ ఉంటుంది.
okay, oh nice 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 nice.
Quarter mile.
ఇప్పుడు మైల్లో ఎన్ని కిలోమీటర్స్ ఉంటాయో మనకు తెలియదు, but yeah, so bro very unusual అంటే racing నేను తీసుకొస్తాను మామూలు కూడా గుమ్మైపోతాయి, ఏంటి అలాంటి విషయం తీసుకొచ్చేస్తున్నా అని చెప్పి. సో how did you, అంటే racing సైడ్ ఎలా వచ్చింది? చిన్నప్పటి నుంచి నేను యాక్టివ్ అని నడుపుతున్నప్పుడు స్పీడ్గా అలా అలా ఏమన్నా?
అందరిలానే నేను కూడా యాక్టివాలు, స్కూటీ పెప్లు, ప్యాషన్లు, స్ప్లెండర్లు అవే నడుపుకుంటూ ఇమాజిన్ చేసుకుంటూనే ఉండేవాడిని. ఎప్పుడు మీరు చూడండి, స్కూల్లోనో కాలేజ్లోనో కూర్చుంటాము, అక్కడ వాళ్ళు చెప్పేది వాళ్ళు చెప్తూ ఉంటారు, కానీ మన ఇమాజిన్, మన బ్రెయిన్ మొత్తం ఆ విజువల్ అయ్యే విజువల్స్ అన్నీ కార్లు, బైక్లు, రేసింగ్లు ఇవే ఉంటాయి.
ఎగ్జాక్ట్లీ, అంతే.
అందరికీ అంతే ఉంటాయి.
యా,
నాకు కొంచెం ఎక్కువ ఆలోచిస్తానేమో, అలా అలా మేనిఫెస్ట్ చేసుకుని ఇలా వచ్చేసానేమో అనుకుంటున్నా. అలానే స్టార్ట్ అయింది మెల్లమెల్లగా. చిన్న చిన్న ఈవెంట్స్ ఎక్కడైతే పెడతారో ప్రతి దానిలో వేలు పెట్టేయడం, వెళ్ళడం, విన్ అయిపోవడం, అలా స్టార్ట్ అయ్యి తర్వాత నేషనల్స్కి వెళ్ళి ఇంటర్నేషనల్ అలా.
బ్యూటిఫుల్. స్టార్టింగ్ విత్ మాస్ ఏమంటారు స్టేట్మెంట్ లాగా అనిపించింది. ఆలోచించడం, వెళ్ళిపోవడం, గెలిచేసేయడం అట, గెలిచేసేయడం అలా నైట్గా అలా. Nice. So we have this confident guy in front of us. So ఇరగొట్టేద్దాం men oh pause. తెలుసు కదా దేని గురించి మాట్లాడుతున్నాం మీ చైల్డ్హుడ్లోకి, ఎందుకంటే దేనికన్నా విత్తనం అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి నేను అందరికి ఇప్పటిదాకా వచ్చిన అందరికి చెప్తాను ఏంటి అంటే, నాకు చాలామంది ఓవర్ అచీవర్స్ ఉండడం వల్ల మా ఫ్యామిలీలో నాకు నేను ఏది చేసినా కూడా అబ్బా బెటర్ చేయొచ్చేమోలే అని ఒక pressure లోనే ఉంటాను ఎప్పుడు నేను. అది మనకి సబ్ కాన్షియస్గా ఎంత ఎఫెక్ట్ చేస్తుందో ఒక పాయింట్ ఆఫ్ టైం తర్వాత మనకు తెలియదు. సో అలా నీకు చిన్నప్పుడు what were the pressures that you faced నీకు తెలియకుండా, అంటే ఇప్పుడు మనం ఒక పీరియడ్ ఆఫ్ వచ్చిన తర్వాత మనకు తెలుస్తుంది కదా ఇంత ఉండే నాకు అని చెప్పి, what was that for you?
Social pressure లేదు, బట్ ఈ చదువు సైడే మాట్లాడితే ఇప్పుడు ఇద్దరు రెండు ఫ్యామిలీస్, మా డాడీ వాళ్ళ డాడీ లేకపోతే మమ్మీ వాళ్ళ డాడీ, రెండు సైడ్స్ కొంచెం పాలిటిక్స్లో కానీ లేదంటే కొంచెం పలుకుబడి పేరు, ఊరంతా మెయిన్ ప్రెసిడెంట్గా కానీ లేదంటే అన్ని ఏ తగులు మంచి ఆ ఫ్యామిలీ నుంచి వచ్చాను.
Okay
సో ఇప్పుడు చూస్తే ఏ పేరెంట్ అయినా సరే మా అబ్బాయి ఇది, మా అబ్బాయి ఇది చెప్పు, సేమ్ అలాంటి pressure. సో మాకేంటంటే కొంచెం ఆ ఊర్లో పబ్లిక్ ఐలో ఉండేవాళ్ళం కాబట్టి మా డాడీ కూడా అంతే, కష్టపడి చదవాలి, చాలా పెద్ద పొజిషన్లో ఉండాలి, చాలా మంచి జాబ్ చేసుకోవాలి, ఇలానే ఉండేది. అదే pressure నా ఇంజనీరింగ్ వరకు ఉంది.
okay
but ఆ పేరు అదంతా తీసుకురావాల్సింది తీసుకొచ్చాను, కానీ చదువు నుంచి కాకుండా ఈ racing నుంచి అలా తీసుకొచ్చాను.
ఓకే. సో అంటే ఆ pressure అనేది did it get to you ఎప్పుడన్నా? అంటే బా ఇది చాలా ఎక్కువైపోతుందని ఎప్పుడన్నా అనిపించిందా?
అంటే చూడండి, నా ఇంట్రెస్ట్ మొత్తం ఈ racing, బైక్స్ ఇటు సైడే ఉండేది. ఇంట్లో మాత్రం ఎప్పుడు 80% 90% రావాలి, ఆ pressure ఉంటుంది. నాకు ఎప్పుడు టైం దొరుకుతుందా, ఎప్పుడు రేస్ ట్రాక్ వెళ్ళిపోదాం, ఎప్పుడు ప్రాక్టీస్ చేద్దాం, ఎప్పుడు విన్ అయిపోదాం.
80, 90 మీరు అక్కడ కొట్టాలనుకున్నారు స్పీడ్ వైజ్.
Wow, okay.
Actually race ట్రాక్‌లో 18 అంటే చాలా తక్కువ.
ఏదో మాకు తెలిసిన యాక్టివాలో.
<chuckles> చాలా నేను రేస్‌కి వెళ్తాను అంటే ఇంట్లో రేస్ నోటి నుంచి రేస్ అనే పదం వస్తేనే తిట్టే వరకు ఉండేది. చాలా pressure ఉండేది నాకు కూడా. ఎందుకెళ్తున్నావు? ఎళ్ళకూడదు. ఇప్పుడు నేను ఇంత స్మూత్‌గా చెప్తున్నాను గానీ అక్కడంత స్మూత్‌గా అలా ఉండేది కాదు.
అక్కడ దీనికి ఇంకోసారి వెళ్దాం బ్రో, మనం డీప్ గా వెళ్దాం మనం కొంచెం సేపట్లో.
<chuckles>
ఇలా అన్యూజువల్ పాత్ సెలెక్ట్ చేసుకుంటున్నప్పుడు ఇప్పుడైతే నవ్వేసుకుంటాము ఒక పాయింట్ ఆఫ్ టైం తర్వాత, కానీ అప్పుడైతే వాచిపోయి ఉంటది అని అనుకుంటున్నాను బ్రో. నాకైతే విజువల్స్ వచ్చేస్తున్నాయి మీరు ఇంటికి వెళ్ళి అంటే ఫుల్ పాలిటిక్స్ సైడ్ అది ఇది అన్నారు కదా నాన్న, racing అని ఆపరా అని చెప్పి అరిచేసి అలా, అంటే ఫుల్ సీరియస్ ఉండేనా లేకపోతే how was the confrontation ఇలా చెప్పినప్పుడు?
అవును. లేదు లేండి. నేను ఎప్పుడైతే racing స్టార్ట్ చేసిన 17, 18 ఆ టైంకే. దానికి ముందేంటంటే మేము ఊర్లో ఉన్నప్పుడు ఇలా పాలిటిక్స్ గాని అంత. నేను హైదరాబాద్‌కి మూవ్ అయింది నా సిక్స్త్ క్లాస్ నుంచి. అప్పటి నుంచి చాలా చాలా చిన్న పిల్లోడిని, చాలా మంచి పిల్లోడిని, అన్నీ బానే ఉన్నాయి. అప్పుడు ఇష్యూస్ లేవు.
ఓకే
ఎప్పుడైతే కొంచెం ఓ 10th standard దాటిన తర్వాత ఇంటర్ ఆ టైంకొచ్చానో, మా ఏరియాలో నన్ను స్పీడ్ వెళ్తున్నాను పట్టేసుకునేవారు. <chuckles> పట్టుకుని ఇంటికొచ్చేసేవారు.
ఓకే.
అక్కడొచ్చాయి ఇలాంటివన్నీ.
అచ్చా,
ఇలా ఆపరా అలాంటివి కూడా కాదు. ఇంకా బియాండ్ లెవెల్ చెప్పుకోలేను. <laughs>
అలానే ఉంటాయి బ్రో, ఇట్లా చెప్పుకోలేనివే ఉంటాయి. But do have any siblings or such?
అన్నయ్య ఉన్నాడు నాకు.
అన్నయ్య. సో అన్నయ్య మళ్ళీ గుడ్ బాయా లేకపోతే?
లేదు లేండి. కొంచెం ఇద్దరం బ్యాడ్ బాయ్సే.
<laughs> సో దాని మీద అక్కడెక్కడ కంపారిజన్ వచ్చేది కదా అలా?
లేదు. అలా వచ్చేది కాదు.
మీ దానికే మీకు వచ్చేది.
అంతే.
అలా ఉంటేనే బెటర్, ఎందుకంటే లేకపోతే ఈ కంపారిజన్ లో కూడా వేరే వచ్చేది, అది వేరే టాపిక్ అయిపోతుంది మళ్ళీ మనకి.
అవునవునవును. అవునులెండి. అవును. ఆ pressure మా అన్నయ్యకి ఉండేదేమో. బట్ నాకైతే లేదు.
ఆహా, వాడు చూడు ఎంత స్పీడ్గా ఉన్నాడు అన్నట్టు ఏమైనా వచ్చి ఉండొచ్చేమో, we don't know bro. ఇప్పుడు racing అనగానే నార్మల్గా ఎవరు నార్మల్గా కొంచెం రోడ్డు మీద ర్యాష్ నడిపినా కూడా it's seen as a macho, ఎలా వెళ్తున్నాడు చూడు కట్లు కొట్టి అన్నట్టు ఒక మొగతనంలాగా అలా చూస్తూ ఉంటారు. And it's always portrayed as he's a tough guy అన్నట్టు.
అవును.
అండ్ when you are ఇలా ఛాంపియన్షిప్లు బ్యాక్ టు బ్యాక్ అలా కొట్టుకుంటూ వెళ్ళిపోతుంటే you definitely you will be portrayed as a tough guy, macho guy, image maintain చేయాలి అనేది ఒక pressure వేరే వాళ్ళ వల్ల బిల్డ్ అయ్యిందా, లేకపోతే you had that thing inside you, ఇలా నుంచి ఉండకూడదు ఉండాలి అని సంథింగ్?
అవును. లేదు లేండి. ఇప్పుడు రేస్ ట్రాక్‌లో చూస్తే ఇప్పుడు అందరూ టఫే.
ఓకే.
కాంపిటీషన్ కూడా చాలా టఫ్. అండ్ రైవల్రీ కూడా చాలా ఎక్కువుంటుంది. ఇప్పుడు మనం రోడ్డు పైన చూసి ఎవరన్నా ఫాస్ట్‌గా ఎళ్తే ఏదో కామెంట్ చేసుకుంటాం. వాడు కొంచెం మాస్ అనో లేకపోతే టఫ్‌గా అయినా ఏదో ఒకటి. దానికి 100 టైమ్స్ టఫ్ గైస్ అందరూ రేస్ ట్రాక్‌లో ఉంటారు. అక్కడ బయట ఎంత ఎలా ఉన్నా సరే రేస్ ట్రాక్ ఏ రేసర్ ఎంటర్ అయినా సరే కంప్లీట్‌గా చేంజ్ అయిపోతుంది. వాడు మనిషి మనిషిలా ఉండడు.
ఓకే.
ఇప్పుడు అందరూ రైవల్సే. మీరు ఓ యుద్ధానికి వెళ్తున్నారు అనుకోండి, రేస్ is nothing but ఒక యుద్ధం, ఎవరు Win అవుతారు అనేది.
Yeah, I got it.
అందరూ ఇప్పుడు నార్మల్ యుద్ధం అయినా సరే మనకంటూ ఒక టీం ఉంటుంది. ఒక టీం కాదు, మీకు మీరే team.
You are on your own. Yeah.
అలా ఒక 40 మంది ఉంటారు. 40 డిఫరెంట్ టీమ్స్తో ఒక్కొక్కరు ఫైట్ చేసుకోవాలి. చాలా రైవలరీ కావాలని గుద్దేసుకోవడము, కింద పాడేసుకోవడం, ఇరిగిపోతాయి హాస్పిటల్స్. ఇంకా బయటకు వచ్చినా సరే ఇంకా చంపేసుకుందాం అంత కోపం కూడా ఉంటుంది. రేస్ ట్రాక్లో ఇప్పుడు మీరు ఒకరున్నారు, మీరు విన్ అవుతున్నారు అంటే మిగతా 39 మంది అసలు మిమ్మల్ని ఏదో ఒకలా విన్ అవ్వాలి, మీరు విన్ అవ్వకూడదు, లేకపోతే నాకంటే ముందు ప్లేస్లో ఉండాలి. గ్రిడ్లో ఉన్నప్పుడు, గ్రిడ్ అంటే రేస్ స్టార్ట్ అయి ఉండాలి, ఆ pressure ఒకసారి ఇమాజిన్ చేసుకోండి. ఇంకా నా జుట్టు అంతా అప్పుడే ఊడిపోయింది.
<laughs> బ్రో, చెప్తుంటేనే నాకు ఇంకొంచెం తెలుసుకోవాలని బ్రో వెలుగు. సో బ్రో, ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్నాం ఎలా ఏ రేంజ్ లో ఉంటుంది కొట్లాటలు when you're on the race track అని చెప్పేసి. So before racing and after racing, how did your thinking change? అంటే it made your tough guy or it kind of something ఏదైనా మీలో చేంజ్ చేసిందా racing అనేది?
racing విన్ అవుతున్నప్పుడు ఆబ్వియస్లీ మనకి పొగరని చెప్పకూడదు, కానీ సంథింగ్ సిమిలర్ టు that. అన్నీ విన్ అయిపోతున్నాము, కాంపిటీటర్ లేడు, ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ టైటిల్ వెళ్ళినా సరే, దానికి ఎంత కష్టం ఉన్నా సరే ఆ కష్టంతో పాటు విన్ అవుతున్నా అనేసరికి పెరిగిపోతుంది ఎవరికైనా.
<laughs>
సో ఇండియాలో ఉన్న ప్రీమియం మోస్ట్ కేటగిరీస్ అన్ని విన్ అయిపోయిన తర్వాత 2018 వరకు అంతా అలానే ఉండేది కొంచెం అలా. 2019 మొట్టికాయలు వేసింది కొంచెం.
ఓకే.
ఎప్పుడైతే విన్ అయిపోయి సెకండ్ టైం చేశానో అప్పటి నుంచి స్టార్ట్ అయింది. ఆ పొగరంతా తగ్గడానికి కొంచెం టైం పట్టింది, ఓపెన్గా చెప్తున్నాను.
<laughs>
విన్ అయిపోయేటప్పుడు వాల్యూ తెలియదు, ఓడిపోతున్నప్పుడు వాల్యూ తెలిసింది. అక్కడ మొత్తం స్ట్రైట్ చేస్తుంది నా లైఫ్ లైన్, ఎలా ఉండాలి, success ని ఎలా తీసుకోవాలి, failure. అసలు మీకు విన్ అవుతున్నారంటే ఏది నేర్పించదు. విన్ అవుతారు అప్పుడు ఆ టెంపరీ హ్యాపీనెస్, లైఫ్ లాంగ్ అది టైటిల్ ఉంటుంది, అది పక్కన పెట్టేస్తే అది racing లోనే యూజ్ అవుతుంది. బట్ ఎప్పుడైతే ఓడిపోవటం కూడా స్టార్ట్ అవుతామో జీవితాన్ని సెట్ చేస్తుంది. సో నాకు 2019 నుంచి 2 years win అవడం నేను చాలా తక్కువ. ఇంతకుముందు అవుట్ ఆఫ్ 10 races 8 win అయ్యేవాన్నేమో, బట్ అదే 2019 అండ్ 2020లో 10 చేస్తే ఒకటో రెండో విన్ అయ్యేవాడిని. అంటే అది నా ఇష్యూనే కాదు, టీమ్ కానివ్వండి, బైక్ కానివ్వండి, బ్యాడ్ లక్ ఒకేసారి మార్చేసింది. మరి అక్కడ ఏం తప్పు చేశానో, ఎవరిని ఏం హర్ట్ చేశానో, ఆ కర్మ ఎందుకు కొట్టిందో తెలియదు. కానీ Yeah
That was my question. అంటే ఇది did ever feel that it was the karma ముందర చేసిన దానికి అని?
ఏమోలేండి, అది దిష్టి అనుకోవచ్చు, కర్మ అనుకోవచ్చు, అది మనం చెప్పలేము. బట్ నా లైఫ్లో క్రాషెస్ అన్నీ ఎక్కువ అవడం కూడా 2019 2020 ఆ టైంలో బోన్స్ ఎక్కువ ఇరగొట్టుకునేది ఆ టైంలో. అండ్ కొంచెం racing లో, ఆ racing కెరీర్లో ఫెయిల్యూర్స్ చూసింది కూడా అప్పుడే. ఫెయిల్యూర్స్ చూసిన తర్వాత ఆ విన్నింగ్ గొప్పతనం తెలుస్తుంది చూసారా, అప్పుడు అవే మనకి జనరల్ లైఫ్లో కూడా అర్థమైపోతాయి. సో ఆ మొట్టికాయలేసి కరెక్ట్ చేస్తుంది నన్ను.
సో తర్వాత మళ్ళీ 2021, 2022 కొంచెం వేరే కేటగిరీస్‌లో ఇంటర్నేషనల్ రేస్ చేసి అలా అలా తెలిసింది.
Very yeah.
అప్పుడైనా సరే నేనేదో టైటిల్స్ విన్ అయినా సరే ఎలా ఉండాలో అలా ఉండని నేర్పించేసింది. ఆటోమేటిక్‌గా ఒక ట్రాక్‌లో పెట్టేసింది.
ఇప్పుడు ఏదైనా కూడా ఇప్పుడు చిన్న చిన్న విషయాలు బ్రో, నేను నడుస్తూ మెట్లు కాలు జారి కింద పడిపోయా అనేదే మగాడు ఇంకొకడు అని చెప్పుకోడు. ఎందుకంటే నెక్స్ట్ ఏదో మజాకులు ఆడేస్తారు, లేకపోతే నేను పడడం ఏంటి కింద అలాంటివి.
అవును.
కానీ you saying that నేను అప్పుడు అయ్యింది, గెలిచిన తర్వాత నేను ఇలా వెళ్ళాను పీక్కి అండ్ దాని తర్వాత ఇలా అయ్యింది అని చెప్పడం, I think it's very brave of you. And ఆ రియలైజేషన్ ఎప్పుడు వచ్చింది అంటే ఇలా నేను I have to accept all these అని చెప్పేసి అలాంటి రియలైజేషన్ ఎప్పుడు వచ్చింది, ఇలా నేను I have to take everything in same parts అంటే సేమ్ ఈక్వల్లీ అని?
నేను ఇందాక చెప్పినట్టే విన్ అవుతున్నప్పుడు ఏది తెలియదు. ఓడిపోయిన తర్వాత ప్రతి పాయింట్ మీకు కొడుతూనే ఉంటుంది. కొంచెం మెంటలీ కూడా చాలా ఇబ్బంది పెడుతుంది. విన్ అయ్యి గ్రిడ్‌లో ఫస్ట్ ఉండి ఫస్ట్ నుంచుని క్వాలిఫైయింగ్‌లో ఎప్పుడు ఫస్ట్ ఉండే 1, 2, 3లో ఉండేవాడిని. అదే వెనక్కి వచ్చి నా ముందు ఇంకో 10 మంది ఉండి దాని వెనకాల నా బైక్ ఉండేది క్వాలిఫైయింగ్ తర్వాత. అది మొట్టికాయలేసిన తర్వాత నాకు అర్థమైపోయింది లైక్ సీన్ అసలు ఇది ఇలాంటివే నాకు జనరల్‌గా racing అనే కాకుండా బయట కూడా చాలా సీన్ అప్పుడు చాలా సీన్లు మనం కంపేర్ చేసుకుంటాం, విజువలైజ్ చేసుకుంటాం.
Okay,
నాకు నా జీవితంలో ఏది నేర్పించినా ఏదైనా అది మొత్తం racing వల్ల అయ్యింది. బట్ యా, ఫెయిల్యూర్స్ అన్ని నిజాలు నేర్పించేస్తాయి, reality నేర్పించేస్తుంది.
okay, beautiful, beautiful. And after that మీరు ఇంకా ఎక్స్ప్రెస్ చేయడం ఎక్కువ మొదలు పెట్టారా దాని తర్వాత, అంటే this realisation తర్వాత?
చూడండి, ఇప్పుడు దాని తర్వాత కూడా నేను రేసెస్ చేశాను. జస్ట్ because నా కెరీర్ ఆగిపోయింది racing లో అని చెప్పను, బట్ ఇప్పటికైతే నేను చేయట్లేదు. 2022లో నేను ఆపేసాను ఇంకా ఫర్ now. ఒకవేళ చేసినా ఇంకో 2-3 ఇయర్స్ చేయను. ఆ కెరీర్ అయిపోయింది అన్న సెన్స్లో నేను చెప్తున్నాను. అంటే అన్ని చూసేసి ఒక లైఫ్ చూసేసినట్టు కదా దానిలో racing లో ఎస్పెషల్లీ చూసిన తర్వాత మాట్లాడే మాటలు కాబట్టి ఇలా వస్తున్నాయి. మళ్ళీ racing స్టార్ట్ చేసినప్పుడు నేను మళ్ళీ ఇవన్నీ చెప్పనేమో.
ఓకే, అట్ ప్రెసెంట్ ఇది క్యారెక్టర్ మీరు చూస్ చేసుకునేది.
ఎస్.
నైస్ నైస్ బ్రో. ఇలాంటి ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ స్పోర్ట్స్లో వేర్ ఫియర్ అండ్ failure అనేది కొంచెం రెగ్యులర్ వాటికంటే ఎక్కువ ఉంటుంది అనే ఒక సిచ్యువేషన్లో మనం మనకి ఏం చెప్పుకుని ముందర వెళ్ళాలి? Because you are from that background, ఏం చెప్పుకుని ముందరకు వెళ్ళావు? అంటే failure అనేది రెగ్యులర్గా ఎక్కువనే ఉంటుంది కదా, as you agree with me.
అవును.
So how did you go along with that?
అంటే ఇప్పుడు failure ని ఎప్పుడు మైండ్లో పెట్టుకుని అయితే చేయలేము ఏ వర్క్. ఇదనే కాదు, ఎస్పెషల్లీ racing లో మాత్రం అసలు మైండ్లో నెగిటివ్ థాట్ ఉంది అంటే మన స్కిల్స్ ఎంత ఉన్నా సరే మన మైండ్ ఆపేస్తుంది.
Yeah.
ఎంత పాజిటివ్ ఉంటే కానీ విన్ అవ్వలేము. రేస్లో ఎన్నో అవ్వచ్చు. ఇప్పుడు రేస్కి వెళ్తున్నాం అంటేనే ఆ రేస్లో క్రాష్ అయ్యి ఇప్పుడు నా కళ్ళ ముందే నా ఫ్రెండ్స్ ఘోరమైన స్టేజెస్లో వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. అంటే ఒక 1 year 2 years hospital కోమాలో ఉండి, లేకపోతే కొంతమంది చనిపోయారు కూడా. రేస్ వెళ్ళే ముందు మాత్రం అన్నీ ఆలోచిస్తే మాత్రం ఏం చేయలేము. తీసుకునేది ఒక రిస్క్ ఉన్నదే చాలా ఒక రిస్క్ స్పోర్ట్లో.
Yeah.
failure గురించి అయితే ఎప్పుడు ఆలోచించి వెళ్ళలేదు. కానీ రేసెస్ ఎప్పుడైతే ఓడిపోవటం స్టార్ట్ అయ్యాను ఇప్పుడు Exactly.
That's where the self doubt kicks in.
ఇప్పుడు దీనిలో నా ఒక్కడి వర్కే ఉండదు, టీమ్ వర్క్ కూడా ఉంటుంది. నేను 100% పర్ఫామ్ చేస్తాను. కొన్నిసార్లు టీమ్ ఎప్పుడైనా ట్యూనింగ్ ఉంటుంది, లేకపోతే మెకానికల్ వర్క్. దానిలో బైక్స్ అప్పుడప్పుడు సపోర్ట్ చేయవు, ఓవర్ హీట్ అయిపోతాయి, పవర్ తగ్గిపోతూ ఉంటుంది. విన్ అవ్వాలని చాలా ఉంటుంది, విన్ అవ్వడం చాలా ఇంపార్టెంట్, కానీ విన్ అవ్వలేకపోతాం. అది చెప్పుకోలేని బాధ. బట్ మనలో టాలెంట్ ఉండి అక్కడ చేయలేకపోతున్నాం అనేది మాత్రం అసలు ఇమాజిన్ కూడా చేసుకోలేము. చాలా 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 pressure ఉంటుంది. ఓడిపోయినప్పుడు ఇంకా మనకి నమ్మకం పోతూ ఉంటుంది అప్పుడప్పుడు. నా పైన నాకు కాదు, టీం పైన కానీ ఏదైనా. అండ్ ఒకళ్ళు చేసేది కాదు ఇది, టీం వర్క్ కూడా ఉండాలి. కొన్ని కొన్ని హెల్ప్లెస్ సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి దీంట్లో. మనం ఎంత చేస్తున్నా సరే, వాళ్ళు ఎంత చేద్దామన్నా సరే, అన్నీ దాన్ని ఏమంటారు, ఆ వర్డ్ గుర్తు రావట్లేదు, అనుకూలించవు కదా.
Yeah.
So అలాంటివి కొన్ని కొన్నిసార్లు జరగవు.
Everything will not fall into place exactly.
yes. So అలాంటివి బాగా ఎఫెక్ట్ చేస్తాయి. అక్కడి నుంచే పైకి కనుక అక్కడ కరెక్ట్గా వర్క్ చేయకపోతే
So just be confident ఉండాలి throughout the process. If you're confident, then ఆ సెల్ఫ్ డౌట్ అనేది కూడా కొంచెం side.
failure వచ్చింది కదా, అవ్వలేకపోతున్నాను కదా అంటే చూడండి, ఒక్కసారి ఓడిపోయినంత మాత్రాన అదంత ఎఫెక్ట్ చేయదు. Multiple times back to back ఓడిపోతే మాత్రం అసలు అన్బేరబుల్, అసలు తీసుకోలేము కూడా. అవి చాలా ఎఫెక్ట్ చేస్తాయి. అక్కడ కొంతమంది గివప్ చేస్తారు. నేను కూడా అలాంటి టైంలోనే గివప్ చేశాను. నా సైడ్ 100% చేస్తున్నాను, బట్ అవ్వట్లేదు, అదృష్టం లేదు, లేకపోతే ఏదో ఒకటి అన్నీ బ్యాక్ ఫైర్ అవుతున్నాయి. అలానే నేను కూడా కొంచెం గివప్ చేయాల్సి వచ్చింది. బ్రేక్ తీసుకున్నాను, తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశాను.
That's what the zeal అంటే ఆ బ్రేక్ తీసుకుని మళ్ళీ వద్దామనే జీల్ ఒకటి ఉంటే చాలు.
ఎగ్జాక్ట్లీ. యా.
That's what అంటే you being in this influential position, you saying this is a big thing. Yeah, thank you bro. మీరు నన్ను అడే పొందుతారు మిర్చి చాలా hot Guru and this is Mirchi Saran.